నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Vikram Aditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
మీరు చెప్పే రెమెడీస్కి చక్కటి ఫాలోయింగ్ వచ్చింది, అందరూ లబ్ధి పొందుతున్నారు, చాలా ఆనందంగా ఉంది సార్.
అవునమ్మా, అవును, నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంత తక్కువ టైంలోనే మనం చెప్పింది చేసి ఫలితాన్ని పొంది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం, కాల్ చేయటం, నాకు డైరెక్ట్ వచ్చి కలిసేస్తాము, మీరు మిమ్మల్ని చూడాలి అంటాం. నిజంగా ఇది నాకు సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం ద్వారా వచ్చినటువంటి అదృష్టం, వరం. ఎందుకంటే ఆయన సూర్యనారాయణమూర్తి ఆత్మకారకుడు.
అంతే సార్,
ప్రతి మనిషిలోనూ ఉండేది ఆత్మేగా.
అంతే సార్.
అంటే ఈ ఆత్మలు, అంటే నేను ఆత్మకారకుడిని అర్చిస్తున్నాను కాబట్టి అందరం ఒక్కటే అని చెప్పేసి అని వీళ్ళందరూ నన్ను ఆ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మంచి
Right sir. అండ్ లోపల నిజాయితీ కూడా ఉండాలి, ఆనెస్టీ ఉంటే ఖచ్చితంగా అది మనం ఏ పని చేసినా మంచి సక్సెస్ అయితే వస్తుంది సార్.
సక్సెస్. అవును అవును
లోపల నిజాయితీ లేకపోతే అది కష్టం. మరొకసారి నిరూపించబడింది.
అవును అవును
చాలా ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చిన్న చిన్న ప్రశ్నలు అడగటం, దానికి మీరు రెమెడీస్ చెప్పటం, ఆడియన్స్ లబ్ధి పొందటం, అలాగే చాలామంది వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా మనకు కమెంట్స్ రూపంలో పంపిస్తున్నారు.
అవును అవును
ఒక్కొక్కటిగా మనం వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా మనం ఎపిసోడ్స్ చేద్దాం సార్. సరే, ఇవాళ ఎపిసోడ్ విషయానికి వస్తే సార్, కుబేర కుంకుమ ఈ మాట ఎక్కువగా వినపడుతుంది సార్.
అవును
అసలు కుబేర కుంకుమ అంటే ఏంటి? అది మనం న్యాచురల్గా మనం తయారు చేసుకోవచ్చా? విధి విధానాలు ఏంటి? ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి కుంకుమ అనేది? మామూలు కుంకుమ అంటే రెడ్ కలర్ కుంకుమ మన అందరికీ తెలుసు. కుబేర కుంకుమ అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది.
అవును అవును
కొంచెం దీని గురించి వివరంగా చెప్తారా సార్?
తప్పకుండానమ్మా. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవితరార్క భాస్కరేభ్యో నమః. కుబేరుడు అంటే ధనాన్ని అధికంగా పొందిన వాళ్ళని కుబేరులు అంటారు.
అవును.
అంటే కుబేరుడు అంటే దేవుడు కాదు, ఆయన ధనానికి ఒక అధికారి. అంటే ఆధిపత్యాలు ఇచ్చారుగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆధిపత్యం ఇచ్చినప్పుడు లక్ష్మీదేవి, ఈయన శివభక్తుడు, కుబేరుడు శివభక్తుడు, పరమభక్తుడు అనమాట. అక్కడ అంటే కథ చాలా ఉంది, అది వేరే. లక్ష్మీదేవి ఆయనకి ధనానికి ఆధిపత్యాన్ని ఇచ్చింది, ఆయన ధనాధిపతి, ఒక అధికారి. అంటే లక్ష్మీదేవి ఆర్బీఐ అనుకుంటే కుబేరుడు ఎస్బీఐ ఏ మనకి, లేకపోతే ఆంధ్ర బ్యాంక్ ఇలా అనమాట, ఎవరెవరు పరిధుల్లో వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఆయన పేరు మీద మనం ఈ కార్యక్రమం గురించి కుంకుమ గురించి కానీ, లేకపోతే కుబేర లక్ష్మీ పూజ కానీ, ఇక్కడ అల్టిమేట్ మనం పూజ చేయాల్సింది లక్ష్మీదేవికే. కుబేరుడు లా అవ్వడానికి, కుబేరతత్వం మనలో రావడానికి కుబేర పూజ, కుబేర లక్ష్మి అంటే కుబేరుడు లక్ష్మీదేవిని ఎంతలా అర్చించుంటే ఆయనకి ఆవిడ ఆ ధన ఆధిపత్యాన్ని ఇచ్చింది.
అవును సార్.
అలాగే మనకి చూడండి దిక్కుల్లో ఉత్తరాన్ని ఏమంటారు?
నార్త్.
నార్త్. ఈశాన్యము వాయువ్యానికి మధ్యలో ఉండే స్థానాన్ని ఏమంటారు?
కుబేరస్థానం.
కుబేర స్థానం. అంటే ఆ స్థానానికి అధిపతి కుబేరుడు. అందుకని మీరు కుబేరంలో బరువులు ఉంచొద్దు, మలిన వస్తువులు ఉంచొద్దు. ఇప్పుడు ఈ కల్చర్లో అపార్ట్మెంట్స్లో ఆ కుబేర స్థానంలోనే బాత్రూమ్స్ కట్టేస్తున్నారమ్మా.
అయ్యో! కానీ మరి మీరు బరువులు ఉంచొద్దని అంటున్నారు. బీరువా పెట్టేది కుబేర స్థానంలోనే పెట్టాలంటారు కదా?
కాదమ్మా, నైరుతి మూల పెట్టి కుబేర స్థానాన్ని చూసేలా పెట్టమన్నారు.
చూసేలా పెట్టుకోవాలా?
ఉత్తరాన్ని చూసేలా పెట్టాలి, కుబేరుడి మీద బరువు పెట్టడం కాదు.
ఓకే.
అంటే అదే మనం వినటం పొరపాటు, చెప్పడం పొరపాటు, అన్వయించుకోవడం పొరపాటు జరుగుతుంది.
కరెక్ట్. కరెక్ట్.
ఇది ఎప్పుడు కూడా బరువులన్నీ కూడా నైరుతిలో రాహు మీద ఉండాలి, అది యమస్థానం. అక్కడ పెట్టి మనం డోర్ తెరిచినప్పుడు ఉత్తరాన్ని చూడాలి, అది కుబేరస్థానం.
ఓకే. రైట్.
అంటే మనకి ఈశాన్యం నుంచి ఒక 8 అడుగులు దాటిన తర్వాత వాయువు నుంచి 8 అడుగులు మధ్యలో ఉండే ప్లేస్ని కుబేరస్థానం అంటారు. అది చాలా పవిత్రంగా ఉండాలి, అది చాలా శుభ్రంగా ఉండాలి.
అలాగే సార్.
అంటే లక్ష్మీదేవి కావాలి అనుకుంటే ఆవిడకి చాలా ఇష్టమైంది ఏంటంటే శుభ్రత. ఎవరి ఇల్లు అయితే వాకిలి శుభ్రంగా కళ్ళాపేసి అలికి ముగ్గులు పెట్టి, ఇప్పుడైతే గచ్చులు కాబట్టి శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి ఎవరైతే ఇల్లు తెల్లవారుజామున ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అతి శీఘ్రంగా వస్తుంది.
Right sir.
ఇది విషయం. ఇక్కడ మనం ఆ కుబేరుడు అంటే ఉత్తరానికి అధిపతి, ఉత్తర స్థానం. ఆయన ఆ ఉత్తరానికి అధిపతి బుధుడు కూడా గ్రహాలతో తీసుకుంటే ఆయన ఏ రంగులో ఉంటాడు?
బుధుడు ఆకుపచ్చ రంగు.
ఆకుపచ్చ. ఆయనకి మనం ఇచ్చే ధాన్యం పెసలు, అవి కూడా పచ్చగానే ఉంటాయి.
పెసలు. అవును.
అంటే ఇక్కడ మనం kubera kumkuma ఏ రంగులో ఉంది?
గ్రీన్.
గ్రీన్ కలర్లో. నేను మీకు రీసెంట్గా చెప్పా, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలి అంటే విష్ణుమూర్తిని ముందు తీసుకొచ్చి కూర్చోపెట్టండి అన్నాను.
అవును.
విష్ణుమూర్తికి ఆ రంగు ఏంటమ్మా? ఛాయ. ఆయన నీలవర్ణంలో ఉంటాడు.
అవునవును. నీలవర్ణం.
అలాగే ఆయనకి ఆకుపచ్చ ఇష్టం. అలాగే బుధుడు, ఆయన విష్ణుమూర్తి కదా, ఆయనకి మనకి తులసి దళాలతో ఏ రంగమ్మ?
ఓకే. తులసి ఆకుపచ్చ.
ఆకుపచ్చ. అంటే ఇక్కడ బుధకారకత్వం అంతా కూడా కుబేరానికి సంబంధించిందంతా కూడా పచ్చని సూచిస్తుంది. అంటే ఎవరైతే కుబేరుణ్ణి అర్చిస్తారో, కుబేరుడిని అవ్వాలని అర్చిస్తారో లక్ష్మీదేవిని, వాళ్ళు ఆకుపచ్చ పచ్చగా ఉంటుంది, ఆ కాపురం ఆ సంసారం పచ్చగా ఉంటుంది. మీ ఇల్లు 10 కాలాల పాటు పచ్చగా ఉండాలి అంటే మీరు ఈ కుబేర పూజ, అంటే కుబేరుడు ఏదైతే చేశాడో లక్ష్మీదేవికి ఆ పూజ మీరు చేయండి. అంటే ఉత్తరాన్ని బరువులు ఉంచకండి.
రైట్.
సరే, ఇక్కడ విశేషంగా ఇప్పుడు ఈ కలియుగంలో కష్టాలు ఎక్కువైనాయి కాబట్టి మనం ఇన్ని రకాలు ఆలోచిస్తున్నాం. మనకు కుంకుమ అంటే కొద్ది రోజుల వరకు, ఒక 2-3 సంవత్సరాల వరకు కూడా మీకు ఈ ఆకుపచ్చ కుంకుమల గురించి ఎవరికి తెలియదు లేదు.
తెలీదు. అవును. అవును.
మనకి ఎక్కడో అది కుంభకోణంలోనూ వేరెక్కడో చెప్పారు, ఈ kubera kumkuma దొరికే ప్రాంతం తమిళనాడులో మాత్రం దొరుకుతుంది అని అనుకున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ, విన్నది తక్కువ. సరే, ఇందులో తంత్రశాస్త్రంలో ఈ కుంకుమను తయారు చేసుకోవడానికి ఒక విధి ఉంది. అది kubera kumkuma అని కాదు కానీ లక్ష్మీప్రదం అంటారు ఆ కుంకుమని. అది మనమే తయారు చేసుకోవచ్చు. దానికి ఏంటంటే మనకి ఇక్కడ లక్ష్మీ నారాయణులు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. నీకు మారేడు దళాలకి, మారేడు చెట్టుకి అధిపతి ఎవరమ్మా?
ఈశ్వరుడు కదా!
ఈశ్వరుడు. అక్కడ లక్ష్మి కొలువై ఉంటుంది అంటారు.
ఓకే.
మారేడు దళాల్లో లక్ష్మి కొలువై ఉంటుంది.
తులసికి విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి, అవును.
ఈ రెండు దళాలని తీసుకుని భక్తితో, అంటే మిమ్మల్ని ధారణ చేయడానికి, మిమ్మల్ని అర్చించడానికి మాకు ఒక యోగ్యత ఇవ్వండి అని చెప్పేసి అని కొన్ని మారేడు దళాలు శుభ్రంగా తీసుకుని కడిగి నీడను ఆరబెట్టాలి. అలాగే తులసి దళాలను కూడా మంచివి తీసుకుని శుభ్రంగా కడిగి ఓ పక్కన ఆరబెట్టాలి. ఇవి ఆరిన తర్వాత మెత్తగా పొడి చేయాలి. దీన్ని స్వచ్ఛమైనటువంటి మచ్చలు లేని తెల్ల ఆవు పాలతో, దేశవాళీ ఆవు పాలతో మర్దన చేయాలి.
దేశవాళీ ఆవు.
మెత్తగా పేస్ట్ అవుతుంది. దీన్ని మళ్ళీ ఒక తెల్లటి కొత్త గుడ్డలో వేసి పిండాలి. అంటే అందులో వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం కారిపోద్ది. ఆవు పాలలో ఏదైతే కాస్మిక్ ఎనర్జీ ఉంటుందమ్మా, ఆవు పాలలో, స్వచ్ఛమైన ఆవు పాలలో బంగారం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు మర్దన చేయడం ద్వారా ఏమైంది, అందులో పాలలో నిక్షిప్తమైనటువంటి బంగారం కూడా బయటకు వచ్చింది. బాగా మెత్తగా పేస్ట్ చేశారు. ఆ ముద్దని తీసుకెళ్ళి ఒక తెల్లటి బట్టలో వేసి పిండితే కొంచెం వాటర్ ఉంటుంది, తడి ఉంటుంది, ఆ తడి పోద్ది. ఆ తర్వాత మిగిలిన దాన్ని మెత్తగా పరిచి నీడని ఆరబెట్టాలి.
ఆ పేస్ట్ని.
ఆ పేస్ట్ ఆడిన తర్వాత మళ్ళీ అది పౌడర్ అవుతుంది. దాన్ని మెత్తగా పౌడర్ చేసుకుని వీలైతే అలాగే ధరించేయచ్చు, లేకపోతే దాంట్లో కొంచెం ఆవు నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది, స్వచ్ఛత కూడా వస్తుంది, శుభ్రం కూడా అవుతుంది.
అవును,
మనం దేన్నన్నా శుభ్రం చేయాలంటే ఆవు నేతితో, ఆవు మూత్రంతో శుద్ధి చేస్తాం.
శుద్ధి చేస్తాం. అవును.
ఈ ఎప్పుడైతే ఈ ఆవుని అందులో కలిపామో మరింత శుద్ధత్వం వస్తుంది. దాన్ని మనం ధరించవచ్చు. ఇక ఎక్కడ ధరించాలి అంటే మనకి ఆజ్ఞాచక్రమే బొట్టు అక్కడ ఎందుకు ధరిస్తామంటే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వడానికి. ఇప్పుడు మరి ఈ లక్ష్మీదేవి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నట్టు విష్ణుమూర్తి మనస్కారకుడు, హృదయం, మనకి ప్రేమ ఇవన్నీ కావాలి అంటే అప్పుడు మనం హృదయ చక్రం ఓపెన్ అవ్వాలి కదా. అంటే హృదయానికి దగ్గరగా ఇది విశుద్ధి చక్రం. మన మాటతోటే కదా అవతల వ్యక్తిలో మంచినో చెడునో కోరుకుంటూ మాట్లాడతాం. నేను మంచోని చెడ్డోని చెప్పడానికి నా నోట్లోంచి వచ్చే మాటే కదా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది.
అంతేనా? అంతే.
దీనికి ఇక్కడ హృదయ చక్రం అని ఉంటుంది, విష్ణుమూర్తి కొలువై ఉంటాడని చెప్పారు. హృదయ చక్రానికి, త్రోట్ చక్రానికి, విశుద్ధి చక్రానికి మధ్యలో ఇక్కడ ఈ కుంకుమని ధరించాలి.
ఓకే.
ఆజ్ఞాచక్రం మీద అంటే కొన్ని కొన్ని రంగులకి కొన్ని కొన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి. అంటే ప్రతి చక్రంలోనే అన్ని కలర్స్ ఉంటాయి, కానీ ఇక్కడ ఉండేది మాత్రం ఇండిగో వైలెట్ కలర్, అందులో కూడా రెడ్ కలర్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, ఆకుపచ్చ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది. ఇన్ని రంగులు మళ్ళీ అందులో మిళితమై ఉంటాయి. కానీ పర్టికులర్గా ఇండిగో కలర్ ఎక్కువ ఉంటుంది. అలాగే విశుద్ధి చక్రం నీలంగా ఉంటుంది, అలాగే హృదయ చక్రం ఆకుపచ్చలో ఉంటుంది. ఈ రెండిట్లని మధ్యలో పెట్టడం ద్వారా హృదయ చక్రం యాక్టివేట్ అయ్యి విష్ణుమూర్తి అనుగ్రహించి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.
రైట్. ఒకవేళ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చా అండి?
అంటే మరీ ఆజ్ఞాచక్రానికి దగ్గరగా కాకుండా ఇక్కడ పెట్టవచ్చు, కిందకి లేదా పైకి.
కొంచెం కిందకి. పైకి.
అంటే ఇక్కడ మీకు ఫోర్ హెడ్ చక్ర అని ఉంటుంది, ఫాల చక్రము అంటారు.
ఇక్కడ దాకా వెళ్ళిపోద్ది. అందుకని మీకు ఆడవాళ్ళకి పాపిటలో కూడా బొట్టు పెడతారు. అక్కడ ఒక చక్రం ఉంటుంది, ఆజ్ఞా చక్రం కాకుండా ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, అది ఫాల చక్రం అంటాం.
అవును.
దానికి మధ్యలో పెట్టాలి, చక్రాల మీద పెట్టకూడదు.
పెట్టాలి.
చక్రం మీద పెట్టాల్సి వస్తే కనుబొమ్మ మధ్యలో ఎరుపు కానీ గంధం కానీ ఆ విభూతి కూడా చూడండి మీకు మధ్యలోనే పెడతారు, బొట్టు కింద పెట్టరు.
పైన పెడుతున్నారు. అవునవును. అవును.
అంటే అది శాస్త్రం, ఆ చక్రాలకు ఉన్నటువంటి క్వాలిటీస్ని పాడు చేయకూడదు. అందుకని ఏంటంటే మీరు kubera kumkuma ధరించాలి అనుకున్నప్పుడు హృదయస్థానం శ్రేష్టమైనది. ఇక తర్వాత రెండో స్థానం మధ్య, ఎవరైనా సరే అక్కడ ధరించవచ్చు, ఎవరికైనా పెట్టొచ్చమ్మా.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలకు కూడా పెట్టచ్చండి?
విద్య పచ్చ అంటే బుధుడు కదా, బుద్ధికారకుడు, పిల్లలకి చదువు చాలా బాగా వస్తుంది.
ఓకే.
ఇక్కడ పెట్టడం ద్వారా విశుద్ధి చక్రం ఓపెన్ అవ్వడం ద్వారా వాళ్ళకి ఏదైతే అంటే చదివింది ఎక్స్ప్రెస్ చేయగలగాలి. భావాలు లోపల చాలా ఉంటాయి. బుధుడు బలహీనంగా ఉన్నవాళ్ళు, మాటలు సరిగ్గా రానేని వాళ్ళు, అంటే మనకి చూడండి కొంచెం నత్తి ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాళ్ళకి ఈ ఆకుపచ్చ రంగు కుంకుమ, అంటే ఇది కెమికల్ కాకుండా స్వచ్ఛమైనది ఎక్కడన్నా దొరికితే తీసుకుని అది పెట్టండి, అది పనిచేస్తుంది.
అవును.
లేదు అనుకుంటే మాత్రం మారేడు దళాలు, తులసి దళాలు, పచ్చకర్పూరంతో, ఇందులో నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, పచ్చకర్పూరం కలపడం ద్వారా అది సువాసన భరితంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, చాలా
మనమే చేస్తాం. ఓకే. చల్లగా కూడా ఉంటుంది. అండ్ ఒకే మోతాదులో తీసుకోవాలంటే ఆ మారేడు సమభాగాలు.
సమభాగాల్లో తీసుకోవాలమ్మా.
రైట్.
అలాగే ఆ మర్దన చేస్తూ దాంట్లో కల్వంలో ఆ నూరేటప్పుడు సరిపడా ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు మాత్రమే, గేదె పాలు కానీ లేకపోతే జెర్సీ పాలు కానీ వేయకూడదు.
ఓకే. వేయకూడదు.
స్వచ్ఛమైన ఆవు పాలతో మర్దన చేస్తే అద్భుతమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి kubera kumkuma తయారవుతుంది. అంటే కుబేరుడు కుంకుమ కాదు అది, మీరు కుబేరులు అవ్వటానికి కుంకుమ.
Right sir. And ఆ కుంకుమని దేవుడి దగ్గర పెట్టుకోమంటారా లేకపోతే ఏదైనా బీరువాల్లో పెట్టుకోవచ్చా?
ఇక్కడ ఈ కుంకుమ చాలా విశిష్టమైనది, విశేషమైనది. ఇది మీరు పచ్చకర్పూరం వేయడంతో సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది.
అవును. అవును.
లక్ష్మీదేవి ఎక్కడ నిలవ ఉంటుంది, నివాసం ఉంటుంది అంటే స్వచ్ఛంగా ఉన్న వాళ్ళ దగ్గర, మనసు స్వచ్ఛము, శరీరం స్వచ్ఛము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఎలాంటి పరిమళాలు, ఆవిడకి సుగంధ ద్రవ్యాలు అంటే ఇష్టం. అలాంటి సుగంధ ద్రవ్యాలు ఇందులో ఉన్నాయి కాబట్టి దీన్ని కొంత తీసుకెళ్ళి మీరు డబ్బులు బీరువాల్లో పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గర పెట్టుకుని రెగ్యులర్గా బొట్టు పెట్టుకునేటప్పుడు దేవుడి దగ్గర పెట్టు, మూత అయితే గట్టిగా పెడితే మీకు ఆ స్మెల్, పచ్చకర్పూరం స్మెల్ ఏదైతే ఉంటుందో పోకుండా ఉంటుంది.
పెట్టుకోవచ్చు. పోకుండా.
దానికి ఒక మనం విశిష్టత ఇవ్వాలి, ఎక్కడ పడితే అక్కడ పాడేయటం కాదు, ఒక విశేష స్థానం, మీరు ఇచ్చే స్థానం వల్లే దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీస్ పెరుగుతాయి. ఇది ఎక్కువగా ఉత్తర భాగంలో ఉంటే మీకు అది అమృతంలా పనిచేస్తుంది. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఆగ్నేయంలో పెడితే ఆగ్నేయం ఎరుపు రంగు, అక్కడ కుజుడికి బుధుడికి పడదు. అందుకని దీన్ని ఆగ్నేయం అటువంటి స్థానంలో పెట్టకూడదు.
ఓకే.
దీన్ని ఉత్తర భాగంలో, అంటే మనకి ఎక్కువ పూజ గదులు ఉండేది ఉత్తరంలోనే కాబట్టి ఉత్తర భాగంలో పెట్టుకోవచ్చు. ఇక విశేషంగా లక్ష్మీదేవి అనుగ్రహం పూజ చేయాలనుకున్నప్పుడు బుధవారం లక్ష్మీదేవికి ఈ కుబేర కుంకుమతో కుబేర యంత్రం పెట్టుకుని, అంటే యంత్రాలు అంటే కుబేర యంత్రాలు చాలా ఉన్నాయమ్మా.
రైట్.
అక్కడ పాస్ట్ ప్యారిస్ లాఫింగ్ బుద్ధ అనే కుబేరుడు అనుకుని పెట్టేస్తున్నారు, అవి పనిచెయ్యు. అలాగే మీకు నేను ఇంతకుముందు కూడా చెప్పాను, లామినేటెడ్ ఫొటోస్ పనిచెయ్యు, పెట్టొద్దు, దానివల్ల చెడు తప్ప మంచి లేదు. లక్ష్మీదేవి ఇష్టపడిన వ్యక్తి కుబేరుడు.
ఆధిపత్యాన్ని ఇచ్చింది కాబట్టి మీరు అక్కడ కూడా మనం లక్ష్మీదేవినే పూజించాలి, కుబేరుడు పెట్టక్కర్లేదు. లేదు కొన్ని పెసలు తీసుకుని ఒక ప్లేట్లో వేసి దాని మీద ఒక కలశం, దాంట్లో బియ్యం, ఒక కొబ్బరికాయ పెట్టి ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్కని కలశంగా పెట్టి దాన్నే అక్కడికి మనం లక్ష్మీదేవిని కుబేరుణ్ణి ఆవాహన చేసి యథాశక్తి లక్ష్మీ మంత్రం, మనం ఇచ్చినటువంటి లక్ష్మీ కవచం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చాలామంది ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
కవచం. అవును అవును.
లక్ష్మీ కవచం. అలాగే మనం బుధవారం చేస్తున్నాం కాబట్టి విష్ణు సహస్రనామార్చనతో దాన్ని అర్చించి బుధవారం చేయండి, లక్ష్మీవారం చేయండి, శుక్రవారం చేయండి. అక్కడతో ఈ కుబేర లక్ష్మి వ్రతంలా అవుతుంది, పూర్తయిపోద్ది. మీరు శుక్రవారం ఇది తీసేసి ఈ పెట్టిన కలిసిన దగ్గర పెట్టినటువంటి పెసలు నానబెట్టి గోమాతకు పెట్టండి. ఆ బియ్యాన్ని పరవాన్నం కింద వండుకుని మీరు తినండి, ప్రసాదం అది. ఆ కొబ్బరికాయను కూడా మనం ఇంట్లోకి వాడేసుకోవచ్చు, బయట ఎక్కడికి పెట్టక్కర్లేదు. కొంచెం ముద్ర కొబ్బరికాయ లేతవైతే మళ్ళీ ఆ కలసంగా పెడితే కొంచెం పాడవుతూ ఉంటే చూసుకుని దాన్ని మనం ఇంట్లోనే వాడేసుకోవచ్చు. ఆ జాకెట్ ముక్కని ఎవరైనా ముత్తైదు తెలిసిన వాళ్ళు ఉంటే తాంబూలంతో సత్కరించి లక్ష్మీదేవి కింద ఆవహించి, ఆ ఒక్కటే కాదు ఒక ఇద్దరు ముగ్గురుని పిలుచుకుని కూడా ఇచ్చుకోవచ్చు.
ఇచ్చేయచ్చు. Right
Lakshmidevi మన ఇంటికి వస్తున్నట్టు భావన చేస్తూ 9 మందికి తాంబూలం ఇచ్చినట్టు ఇచ్చుకోవడం ద్వారా శాశ్వతంగా అత్యధికంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీ ఇంట్లో ఎల్లవేళ నిలిచి ఉండడానికి, నిలబడటానికి ఈ వ్రతం ఎంతో ఉపయోగపడుతుంది.
right right
ఏదో ఒక్కరోజు కాదు, 3 రోజులు చేయాల్సిన విధి విధానం ఇది.
రైట్ సార్. సో ఆ విధంగా చేసుకుని లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much sir.
అలాగే మనకి ఆ ఫీడ్బ్యాక్ కూడా తెలియచేస్తే
చెప్పండి. తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మీ ఫీడ్బ్యాక్ని కూడా అందించండి. సో that చూసే వాళ్ళకు కూడా మీరు ఒకళ్ళు ఒకవేళ లబ్ధి పొందితే మిగతా వాళ్ళు కూడా ఓకే నమ్మకం అనేది కుదురుతుంది కాబట్టి.
అంతే.